Hello friends, welcome back to my channel Aditya Prabhakar. నెల పదిహేను రోజులైంది మనం ఈ మాట చెప్పుకొని. నెల పదిహేను రోజుల నుంచి నేను కొంచెం నా పెళ్లి పనుల్లో బిజీగా ఉండడం వల్ల నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను. ఇప్పటి నుంచి మన ఛానల్లో సోలార్ పైన ఎంతో ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ బెల్ నోటిఫికేషన్ కూడా తప్పకుండా క్లిక్ చేయండి. సో మీ అందరికీ తెలుసు కదా, పిఎం ముఫ్త్ బిజ్లీ యోజన, పిఎం సూర్యఘర్ ముఫ్త్ ముఫ్త్ బిజ్లీ యోజన అంటే నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే రాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగిందో అదే రోజున ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేశారు. ఆ రోజు మనం వీడియో కూడా పెట్టాము. డెబ్బై ఎనిమిది వేల కోట్ల సబ్సిడీని జనాలకు అందిస్తున్నారు. దీంట్లో భాగంగా రైతులు సారీ ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే ఉంటారో లేదా అంతకన్నా తక్కువ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సోలార్ లైట్స్ ఇస్తున్నారని చెప్పి అయితే అన్నాను. అప్పటికి మనకున్న ఇన్ఫర్మేషన్ అది. కానీ ఇది అంతకు మించిన ప్రాజెక్ట్ అనమాట. ఇది డెబ్బై ఎనిమిది వేల కోట్ల సబ్సిడీ అంటే కోటి ఇళ్ల పైన సోలార్ పవర్ ప్లాంట్ పెట్టుకునేలాగా ఈ మనకి ఈ ప్రోగ్రామ్ అనేది వస్తుంది. దీని గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో solar information and electric vehicles యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోస్ని చివరిదాకా చూడండి. నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఎవరైనా సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఎవరైనా ఇన్స్టాలేషన్ చేయించుకోవాలనుకున్నారో మీరు మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆ వీడియో కూడా ఇప్పుడు నేను ఆ కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. మీకు కనిపిస్తున్నాయి కదా కింద నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఈ నెంబర్స్కి కాల్ చేస్తే మా టీం రెస్పాండ్ అవుతుంది. మీకు సంబంధించిన సోలార్ పవర్ ప్లాంట్స్ మనం ఇన్స్టాలేషన్ చేయొచ్చు. ఇది P M Suryaghar dot G O V dot in ఇది వెబ్సైట్ అండి. మనకి సోలార్ పవర్ ప్లాంట్స్లో పెట్టుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ ద్వారా మనం పెట్టుకోవచ్చు. P M Suryaghar dot G O V dot in. P M Suryaghar అంటే ఇది ఘర్ అని ఉంది కదా, ఘర్ అంటే ఏంటి? కేవలం ఇళ్లకి మాత్రమే ఈ సబ్సిడీ వస్తుంది. మీరు కమర్షియల్ వాటి కోసం తీసుకుంటూ ఆలోచిస్తే కనుక మీకు కమర్షియల్లో సబ్సిడీ అనేది రావన్నమాట. కేవలం డొమెస్టిక్ కనెక్షన్ కరెంట్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికే మీకు సబ్సిడీ వస్తుంది. ముఫ్త్ బిజ్లీ యోజన. ముఫ్త్ అంటే ఏంటి? ఫ్రీ. అంటే బిజ్లీ అంటే కరెంట్, యోజన అంటే పథకం. సో కోటి ఇళ్లకి ఉచిత కరెంట్ ఇచ్చేలాగా ఈ పథకాన్ని డిజైన్ చేశారు. మీరు వెబ్సైట్ కనుక ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు apply for roof top solar, subsidy structure and empanel vendors అయితే ఉంటారు. ఇక్కడ మీరు ఎంపానల్ వెండర్స్ ఉన్నారు కదా, ఈ ఎంపానల్ వెండర్స్ ద్వారా మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అంటే ఇన్స్టలేషన్ చేయించుకుంటే మీకు సబ్సిడీ అనేది వస్తుంది. ఒకవేళ ఎంపానల్ వెండర్ కాకుండా మీరు ఇన్స్టలేషన్ చేయించుకుంటే మీకు సబ్సిడీ అనేది రాదు. టోటల్గా ఏవైతే సోలార్ పవర్ ప్లాంట్ సంబంధించిన అమౌంట్ ఉందో టోటల్గా మీరు కంపెనీకి పే చేయాలి. కంపెనీ పే చేసిన తర్వాత ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఒక నెల నెల పదిహేను రోజుల్లో మీ అకౌంట్లో ఆ డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ అయితే మీకు పడుతుంది అనమాట. ఒకసారి ఇక్కడ మీరు సబ్సిడీ స్ట్రక్చర్ కనుక చూస్తే సబ్సిడీ స్ట్రక్చర్ ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు సబ్సిడీ స్ట్రక్చర్ కనుక చూస్తే thirty thousand per kilowatt up to two two kilowatt అనమాట. అంటే ఒకవేళ మీరు కనుక త్రీ కిలోవాట్ ప్లాంట్ పెట్టుకుంటే ఫస్ట్ టూ కిలోవాట్కి థర్టీ థర్టీ థౌసండ్ సబ్సిడీ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఎడిషన్ ఒక వన్ కిలోవాట్కి పద్దెనిమిది వేలు వస్తుంది అనమాట. ఇక్కడ మీకు త్రీ కిలోవాట్ దాకా మాత్రమే సబ్సిడీ వస్తుంది. మీరు త్రీ కిలోవాట్ పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. మీరు ఫైవ్ కిలోవాట్ పెట్టుకున్నా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ మాత్రమే వస్తుంది. అలాగే టెన్ కిలోవాట్ దాకా మీకు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. టెన్ కిలోవాట్ దాటితే మీకు సబ్సిడీ అనేది రాదు. మనం నైన్ పాయింట్ నైన్ కిలోవాట్కి మనం అయితే ఇన్స్టాలేషన్ చేయాల్సి వస్తుంది. దానికి కూడా మీకు డెబ్బై ఎనిమిది వేలే వస్తుంది అనమాట. ఇక్కడ ఎంత ఎన్ని కరెంట్ తయారు చేస్తుంది, మనకి ఎంత కరెంట్ తయారవుతుంది అని కనుక మనం చూసుకుంటే ఒక త్రీ కిలోవాట్ ప్లాంట్ వచ్చేసి యావరేజ్గా మనం పెట్టే ప్యానల్స్ బట్టి ప్రొడక్షన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మేము ఉన్నాము, మేము ఇందిరా గ్రీన్ ఇండస్ట్రీ అని చెప్పి మనం ఉన్నాం అనమాట. ఎంపానల్ వెండర్స్లో మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో Eastern Power Distribution Company, Central Power Distribution Company, Southern Power Distribution Company, ఇలాంటి మూడు కంపెనీస్ ఉన్నాయి మనకి. ఇవేంటంటే డిస్కమ్స్ అనమాట, అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీ. పవర్కి పవర్ మీకు ఇంటికి చేరవేసే కంపెనీ కింద మనం ఈ డిస్కమ్స్ చూసుకోవచ్చు. Eastern, central and southern. ఈస్టర్న్లో ఏమొస్తుంది? విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఇక్కడ దాకా మీకు ఈస్టర్న్ పవర్ వస్తుందన్నమాట. సెంట్రల్ వచ్చేసి కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాలు వస్తాయి. అండ్ సదరన్ వచ్చేసి నెల్లూరు, తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అనంతపూర్, కర్నూలు, కడప, ఈ ఫైవ్ మనకి సదరన్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడు అందరికీ సబ్సిడీ వస్తుంది. ఇది వరకు కేవలం ఈస్టర్న్ పవర్లో మాత్రమే సబ్సిడీ వచ్చేది, కానీ ఇప్పుడు అటువంటిది ఏమి లేదు, ప్రతి ఒక్కళ్ళకి సబ్సిడీ వస్తుంది. మీరు కనుక సొంత ఇంట్లో ఉంటే మీకు సబ్సిడీ ఖచ్చితంగా వస్తుంది. మీకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, వీళ్ళకి సబ్సిడీ వస్తుంది అనమాట. మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే మీ కంపెనీ ఏది భయ అని మీరు అడగచ్చు, ఆ కంపెనీ కూడా నేను చూపిస్తాను. ఇలాగా మనం వెండర్ రిజిస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా అవ్వాలన్నమాట. ఇక్కడ మీకు southern power sorry Eastern Power Company Distribution లిమిటెడ్లో అంటే ఈస్టర్న్ పవర్లో ఇందిరా గ్రీన్ ఇండస్ట్రీ అని ఉంటుంది. ఈ ఇందిరా గ్రీన్ ఇండస్ట్రీ అనేది మా కంపెనీ అనమాట. మేము ఎంపానల్డ్ వెండర్. ఇది టో ఒక త్రీ ఫోర్ డేస్లో మీరు త్రీ ఫోర్ డేస్లో అంటే ఇప్పటికీ ఇప్పటి నుంచి త్రీ ఫోర్ డేస్లో మనం సెంట్రల్ పవర్లో కూడా మనం రిజిస్ట్రేషన్ అవ్వబోతున్నాము. ఒకవేళ మీరు ఈ వీడియో కనుక త్రీ ఫోర్ డేస్ తర్వాత చూస్తే మనం సెంట్రల్ పవర్లో కూడా మీకు ఈ ఇందిరా గ్రీన్ ఇండస్ట్రీ అని కనిపించచ్చు అనమాట. అండ్ త్వరలో సదరన్ పవర్లో కూడా మనం ఎంటర్ అవ్వబోతున్నాము. ఏదన్నా ఒక కంపెనీ ఒకటి ఒక చోట్ల లేదా రెండు చోట్ల ఉంటుంది, కానీ మేమైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ కర్ణాటక ఇలా ప్రతి డిస్కంలో మేము ఎంటర్ అవ్వబోతున్నాము. మాకు కూడా కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఈ మనం ఈ కంపెనీస్లో మనం కనుక ఎంపానల్ అవ్వాలంటే మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారం మనం గవర్నమెంట్కి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. అది కొంచెం టైం పడుతుంది. ఆ వర్క్ వల్ల కూడా నేను నేను ఈ నెల పదిహేను రోజులు కొంచెం నేను బిజీగా ఉన్నాను.
సో అదండి subsidy చెప్పాను కదా మీకు. త్రీ కిలోవాట్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు దాకా subsidy వస్తుంది. సపోజ్ ప్లాంట్ కాస్ట్ వచ్చేసి ఒక రెండు లక్షల పదివేలు ఉందనుకోండి, రెండు లక్షల పదివేల్లో మీకు డెబ్బై ఎనిమిది వేలు తీసేయగా లక్ష పాతిక వేలు లక్ష ముప్పై వేలు దాకా మీకు ఖర్చు అవుతున్నట్లు లెక్క అనమాట. దీనిలోనే మీకు డిస్కమ్ ఛార్జెస్ కానీ, ఇన్స్టలేషన్ కానీ, లేకపోతే మొత్తం మెటీరియల్ కానీ, ఎక్విప్మెంట్ కానీ మొత్తం అంతా దీంట్లో ఉంటుంది. ఇక్కడ సోలార్ పవర్ ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు, ఆ డీటెయిల్స్ కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. అందరికీ సోలార్ పవర్ ఉపయోగం ఉండదు, కొంతమందికి ఉపయోగం ఉంటుంది, వాళ్ళకు కూడా నేను చెప్తాను. ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు. సో ఒకవేళ మీ ఇంట్లో కరెంట్ బిల్ ఒక ఎనిమిది వందలు ఏడు వందలు అలా వచ్చిందనుకోండి, మీకు సోలార్ పవర్ ఉపయోగం లేదు. ఎంత subsidy వచ్చినా కూడా మీకు సోలార్ పవర్ ఉపయోగం లేదు. అండ్ ఒకవేళ మీ పవర్ బిల్ కనుక ఈ సమ్మర్లో, మనం సమ్మర్లో ఉన్నాం కదా, పీక్ సమ్మర్ ఇది, ఏప్రిల్లో ఉన్నాం మనము. ఈ ఏప్రిల్లో మీ కరెంట్ బిల్ కనుక ఒక మూడు వేల ఐదు వందలు అలా వచ్చిందనుకోండి, పెట్టుకోవచ్చు. అండ్ సమ్మర్లో నేను చెప్పాను కదా, సమ్మర్లో ఒక మూడు వేల ఐదు వందలు వచ్చింది. అండ్ వింటర్లో కూడా మీకు ఒక పద్దెనిమిది వందలు అలా వచ్చిందనుకోండి, రెండు వేలు పద్దెనిమిది వందలు వచ్చిందనుకోండి, మీకు సోలార్ పెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ మీకు సమ్మర్లో కానీ వింటర్లో కానీ నాకు యావరేజ్గా ఒక nine hundred to thousand rupees వచ్చింది అనుకుంటే కనుక మీరు సోలార్ పెట్టుకున్నా అంత ఉపయోగం ఉండకపోవచ్చు. లేదు మీరు కావాలనుకుంటే పెట్టుకుంటారంటే కనుక ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మీకు ఇక్కడ ఓన్ హౌస్ ఉండాలి, ఓన్ హౌస్ ఉండాలి. ఒకవేళ మీరు కనుక రెంటెడ్ హౌస్లో ఉంటే మీకు subsidy రాదు అండ్ మీరు సోలార్ పవర్ని ఇన్స్టాలేషన్ చేయించుకోలేరు. ఎందుకు రెంటెడ్ హౌస్లో మీరు చేయించుకోలేరు అంటే కనుక, మీరు ఆ రెంటెడ్ హౌస్లో మహా అయితే ఒక ఐదేళ్ళు ఉంటారు లేదా ఆరేళ్ళు ఉంటారు. మీరు డబ్బులు పెట్టి మీరు కనుక ఇన్స్టాలేషన్ చేయించుకుంటే రేపటి రోజు మీరు ఖాళీ చేస్తున్నప్పుడు ప్యానల్స్ మీరు తీసుకెళ్ళలేరు, మీటర్ అక్కడే ఉండిపోతుంది. అండ్ ఇన్వర్టర్ అయితే మీరు తీసుకెళ్ళచ్చు, ప్యానల్స్ మీరు తీసుకెళ్ళచ్చు. అదంతా కొంచెం రిస్కీ ప్రాసెస్ అనమాట. మీరు ఓన్ హౌస్ అయితే మీరు మీరు ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు సోలార్ ప్యానల్స్ అనేవి పెట్టించుకోవచ్చు. అండ్ ఇంకొకటి అపార్ట్మెంట్స్. ఈ అపార్ట్మెంట్స్ అనేవి, సారీ కొంచెం సిస్టమ్ స్లోగా ఉంది, ఈ అపార్ట్మెంట్స్ అనేవి కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోలేరు. సో ఒకవేళ మీరు కనుక ఒక గ్రూప్ హౌస్లో ఉన్నారు, ఆ గ్రూప్ హౌస్లో ట్వెల్వ్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ట్వెల్వ్ ఫ్లాట్స్లో మనకి కామన్ ఏరియా వచ్చేసి ఒక Seven thousand S F T, seven thousand S F T ఉంటుంది ఖచ్చితంగా. సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. పైన రూఫ్ స్పేస్ అనమాట. ఈ సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో మీరు మీ పన్నెండు మంది కనుక ఒప్పుకుంటే, ఈ పన్నెండు మంది కనుక ఒక గ్రూప్ హౌస్లో వాళ్ళు ఒప్పుకుంటే ఖచ్చితంగా మీరు సోలార్ పవర్ ప్లాంట్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఎంత ప్లేస్ కన్జ్యూమ్ చేస్తుంది, ఇది ఒక మెయిన్ ప్రశ్న. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఇది మెయిన్ ప్రశ్న అనమాట. సోలార్ పవర్ పెట్టుకుంటే మనము మొక్కలు పెంచుకోలేము, లేకపోతే కామన్ ఏరియా తగ్గిపోవడం వల్ల అది మిగతా వాళ్ళు గొడవ పెడతారేమో అని డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు మనకి లేటెస్ట్ ప్యానల్స్ వచ్చేసాయండి. ఇదివరకు ప్యానల్స్ అంటే కనుక three thirty watt, three forty watt panels ఉండేవి. మనం ఒక త్రీ కిలోవాట్ పెట్టాలంటే టెన్ ప్యానల్స్ పెట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అదే సైజులో మనం సిక్స్ ప్యానల్స్ పెడితే సరిపోతుంది. సో ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు మనకి ఎటువంటి ప్యానల్స్ వచ్చాయంటే కనుక త్రీ కిలోవాట్ మీరు కనుక ఇన్స్టలేషన్ చేయించుకోవాలంటే మీకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఖచ్చితంగా సరిపోతుంది. వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఖచ్చితంగా సరిపోతుంది. మీరు ఫైవ్ కిలోవాట్ తీసుకోవాలంటే two fifty S F T, two fifty S F T ఖచ్చితంగా సరిపోతుంది. ఇక్కడ మనం సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది అనుకుంటున్నాం కదా అపార్ట్మెంట్లో. సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ అంటే ఎంత? పోనీ మహా అయితే సెవెన్ థౌజండ్ కూడా కాదు, ఒక త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉందనుకోండి. ఖచ్చితంగా అందరూ కనుక మాట మీద ఉండి మీ అపార్ట్మెంట్లో వాళ్ళు ఈ పన్నెండు మంది కనుక మాట మీద ఉంటే త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో పన్నెండు మంది తీసుకున్నారనుకోండి, అంటే పన్నెండు మంది పెట్టుకున్నారు సోలార్, పన్నెండు మంది పెట్టుకుంటే ట్వెల్వ్ ఇంటూ వన్ ఫిఫ్టీ ఎంత? ట్వెల్వ్ ఇంటూ వన్ ఫిఫ్టీ అంటే two thousand seven hundred S F T. Two thousand seven hundred S F T మనకు పడుతుంది. ఇంకా మనకి ప్లేస్ ఖాళీ ఉంటుంది. ఇక్కడ మనకి స్ట్రక్చర్స్ కూడా మనం హైట్ పెడుతున్నాము, దాని కింద కూడా మీరు వాడుకోవచ్చు. అంటే ఇక్కడ అపార్ట్మెంట్స్ ఎలా ఉంటుందంటే, నేను మీకు అవుట్ ఆఫ్ the topic వెళ్ళొచ్చు కానీ చెప్తున్నాను, అపార్ట్మెంట్స్లో పన్నెండు మంది ఉంటే పన్నెండు మంది ఒకలా ఉండరు, వాళ్ళు వాడేసుకుంటున్నారు, మనం వాడుకోవట్లేదు అన్న కొంతమంది కుళ్ళో ఉంటారనమాట. ఆ కుళ్ళు దాటి మీరు కనుక ప్రపంచాన్ని చూస్తే మీరు కూడా అపార్ట్మెంట్స్లో సోలార్ పవర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. కానీ పన్నెండు మందిలో ఒక్కళ్ళు కూడా మీరు ఒప్పుకోకపోతే మీకు సోలార్ పవర్ ప్లాంట్స్ అనేవి పెట్టుకోలేరనమాట. ఖచ్చితంగా అందరూ త్రీ కిలోవాట్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళలో హండ్రెడ్ హండ్రెడ్ హౌసెస్ ఉంటాయి, లేదా వన్ ఫిఫ్టీ హౌసెస్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి సోలార్ పవర్ ప్లాంట్స్ మనం పెట్టలేము. వాళ్ళ రూఫ్ ఏరియా కనుక బాగా ఎక్కువగా ఉండి ఈ నూట యాభై మంది పెట్టుకుంటే కనుక ప్లాంట్స్ అనేవి మనం పెట్టుకోవడం కుదరదు. ఒకవేళ ఆ నూట యాభై మందిలో వీళ్ళందరూ ఒప్పుకొని ఒక పదిహేను మంది పెట్టుకుందాం అనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ అపార్ట్మెంట్స్ గురించి నేను కొంచెం క్లారిటీ ఇచ్చింది అనుకుంటున్నాను. సో ఇక్కడ ప్లాంట్స్ పెట్టుకోవడం అనేది మీ యొక్క సొసైటీ ఒప్పుకునే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ఓన్ హౌస్ వాళ్ళు పెట్టుకోవచ్చు, ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఒక రూల్ ఏంటంటే షాడో ఫ్రీ ఏరియా.
షాడో ఫ్రీ ఏరియా అంటే ఏంటి? మీకు అపార్ట్మెంట్, మీ బిల్డింగ్ ఉందనుకోండి, సపోజ్ ఇది మీ బిల్డింగ్, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది, మీరు మధ్యలో ఉన్నారు. ఇది ఈస్ట్, ఈస్ట్ ఇటు నుంచి మనకి వెస్ట్ దాకా సన్ వస్తుంది. ఇక్కడ మీరు ఉన్నవాళ్ళు అనుకోండి, సోలార్ పవర్ ప్లాంట్ పెట్టుకున్నా మీకు జనరేషన్ కరెక్ట్గా ఉండదు. ఈ షాడో ఫ్రీ ఏరియా మనకి ఎంత ఎక్కువ ఉంటే మనకి సోలార్ పవర్ ప్లాంట్ సక్సెస్ అయ్యేందుకు అంత ఏరియా ఉంది. ఒకవేళ ఈ రెండు అపార్ట్మెంట్స్ లేవనుకోండి, ఈ రెండు అపార్ట్మెంట్స్ లేవు, మనకి డైరెక్ట్గా ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా మొత్తం అంతా మనకి సన్ సన్ని మనం తీసుకునే కెపాసిటీ ఈ ఇంటికి ఉంది, సారీ ఈ ఇంటికి ఉంది. ఇక్కడ మనం ప్యానల్స్ పెడతాము. సో ఈ పవర్ ప్లాంట్ ఎంత కరెంట్ తయారు చేస్తుందంటే త్రీ కిలోవాట్ ప్లాంట్ వచ్చేసి మనం పెట్టే ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో బైఫేషియల్ ప్యానల్స్ కూడా వచ్చాయి, ఫైవ్ ఫిఫ్టీ what సోలార్లో మోనోపెర్క్ హాఫ్ కట్ ప్యానల్స్ కూడా వచ్చాయి. ఇవాళ మీకు స్క్రీన్ షాట్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. విజయవాడలో మేము పెట్టిన ప్లాంట్ అయితే పద్దెనిమిది పాయింట్ ఐదు యూనిట్లు తయారు చేస్తుంది. త్రీ కిలోవాట్ ప్లాంట్ పద్దెనిమిది పాయింట్ ఐదు యూనిట్లు తయారు చేస్తుంది. ఇది సమ్మర్ కదా, ఎక్కువగానే ఉంటుంది అనుకోవచ్చు. ఒకవేళ సమ్మర్ కాకపోయినా ఖచ్చితంగా ఇది మినిమంగా ఒక థర్టీన్ టు ఫోర్టీన్ యూనిట్స్ దాకా పవర్ని జనరేట్ చేస్తుంది. అంటే ఇయర్లో ఈ ప్లాంట్ వచ్చేసి ఒక పదమూడు నుంచి పద్నాలుగు యూనిట్లు యావరేజ్గా తయారు చేస్తుంది అనమాట. ఒకరోజు పద్దెనిమిది రావచ్చు, ఒకరోజు మనకి పది రావచ్చు, ఒకరోజు పంతొమ్మిది రావచ్చు, ఒకరోజు పద్నాలుగు రావచ్చు, ఒకరోజు పది రావచ్చు. ఇలా మనం మొత్తం మీద యావరేజ్ కనుక చూసుకుంటే పదమూడు నుంచి పద్నాలుగు యూనిట్లు తయారవుతుంది. అంటే నెలకి ఎంత? Three ninety to four twenty units దాకా తయారవుతుంది మీకు ఈ త్రీ కిలోవాట్ ప్లాంట్లో. ఇదే కరెంట్ బిల్ కనుక మనము కడితే, ఒకవేళ మీరు కనుక ఈ మూడు వందల యాభై యూనిట్లు కనుక కరెంట్ బిల్ కడితే మీకు కరెంట్ బిల్ ఎంత వస్తుందండి? జనరల్గా ఒక్కసారి లెక్కేయండి. ఇవాళ మనము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఇవాళ ఈ మూడు వందల తొంభై యూనిట్లు కనుక మీరు పవర్ వాడితే మినిమంగా three thousand five hundred rupees దాకా వస్తుంది. అర్థమైందా? అదే ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒక్కసారి మనం కనుక ప్లాంట్ ఇన్స్టలేషన్ చేస్తే ఈ ప్లాంట్ అనేది మనం twenty five years warranty, twenty five years పాటు ఈ ప్లాంట్ అనేది పనిచేస్తుంది అనేది మనం వ్యారంటీ ఇస్తాము. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఈ ప్లాంట్ పనిచేస్తుంది. ఇది పాయింట్ అనమాట. ఈ రెండు వేల ఇరవై ఎనిమిదికి మన కరెంట్ బిల్స్ ఎలా ఉంటాయి, అప్పుడు మన జీతాలు ఎలా ఉంటాయి, ఇన్ఫ్లేషన్ ఎలా ఉంటుంది, ఈ మూడు వేల ఐదు వందలు అయితే ఖచ్చితంగా ఉండదు కదా. ఈ ఖచ్చితంగా ఈ మూడు వందల తొంభై యూనిట్లు కనుక మీరు వాడుకుంటే అది మీకు మినిమంగా టెన్ థౌజండ్ రూపీస్ దాకా వెళ్ళిపోతుంది రెండు వేల ఇరవై తొమ్మిదికి ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్, ఖర్చులు పెరుగుతాయి. సో దాంతోపాటు గవర్నమెంట్స్ కూడా కరెంట్ బిల్స్ ఖచ్చితంగా పెంచాల్సిన పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే మూడు వందల తొంభై యూనిట్లు కనుక మీరు వాడుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఎంత కరెంట్ బిల్ వచ్చేది? టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేది. కానీ ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఇది మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సోలార్ పవర్ ప్లాంట్ కనుక మీరు పెట్టుకుంటే, సోలార్ పవర్ ప్లాంట్స్ కనుక మీరు పెట్టుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు ఒక ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు మీరు కరెంట్ కట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటి, కొంతమందికి డౌట్ రావచ్చు, దీంట్లో బ్యాటరీస్ ఉంటాయా? దీంట్లో బ్యాటరీస్ ఉంటాయా అంటే బ్యాటరీస్ ఉండవండి. బ్యాటరీస్ అనేవి ఉన్నాయని మీకు ఎవరన్నా చెప్తే అది ఖచ్చితంగా ఫ్రాడ్ గాళ్ళే. ఈ ఫ్రాడ్స్ కూడా మనకు జరుగుతున్నాయి. వాటిపైన కూడా నేను వీడియోస్ పెడతాను. మన పేరు ఉపయోగించుకుని చాలామంది ఫ్రాడ్ కూడా చేస్తున్నారనమాట. ఎవరన్నా మీకు బ్యాటరీస్ ఉన్నాయి అని చెప్తే కనుక ప్లాంట్ని ఫేక్ లాగా మీరు గమనించవచ్చు. అండ్ ఇందాక ఏం చెప్దాం అనుకున్నాను, సో నేను మ్యాక్సిమం చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ పూర్తిగా కవర్ చేశాను అనుకుంటున్నాను. సో ఏదైనా పాయింట్స్ మిస్ అయితే కింద మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీ ఇంటరాక్షన్ వీడియోస్ కానీ, మీరు అడిగే డౌట్స్ పైన నేను ఎక్స్ప్లెనేషన్ కానీ ఇటువంటి బోర్డు పైన చేయడం జరుగుతుంది. సో వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన Aditya Prabhakar ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. మీ డౌట్స్ని కింద కామెంట్ చేయండి. It's Aditya signing off. Thank you. Bye bye.